3 రోజుల్లో 4 ఘటనలు, 4 వేర్వేరు ప్రాంతాల్లోనే జరిగినవన్నీ కూడా వేరేనే. కానీ కామన్ పాయింట్ ఒకటి ఉంది, అదే డాక్టర్స్. దేశంలో అలజడులు సృష్టించడానికి ప్రయత్నిస్తున్న ఉగ్ర ముఠాలు ఆపరేషన్ సింధూర్ తర్వాత వైట్ కాలర్ క్రైమ్ కి దిగుతున్నాయా? సొసైటీలో గౌరవప్రదమైన వృత్తిలో ఉన్న వారిపై ఉండే రెస్పెక్ట్ ను వాడుకుంటూ యావత్ భారతావనిని భయపెట్టాలని ప్లాన్ చేస్తున్నాయా? గడిచిన 3 రోజులుగా జరిగిన ఈ 4 ఘటనలు అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఇటు పోలీసులను ఇదే ఆలోచనలో పడేస్తున్నాయి. అసలు ఏంటి ఈ 4 ఘటనలు? వైద్య వృత్తిని అడ్డం పెట్టుకుని ప్లాన్ చేస్తున్న నరమేధానికి ఇవన్నీ సంకేతాలా? ఈ వీడియోలో తెలుసుకుందాం. Scene 1, Faridabad, Haryana. Date November 10, 2025. ఫరీదాబాద్లోని దాహూజ్ అండ్ ఫతేపూర్ టాగా ప్రాంతాలను పోలీసులు ఒక్కసారిగా చుట్టుముట్టారు. దేశంలోనే అతిపెద్ద కౌంటర్ టెర్రర్ ఆపరేషన్స్లో ఒకటిగా భావిస్తున్న ఓ ఆపరేషన్ను పోలీసులు సమర్థంగా నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్ పోలీసులతో కలిసి ఫరీదాబాద్ పోలీసులు చేపట్టిన ఈ ఆపరేషన్లో ఇద్దరు డాక్టర్లు, డాక్టర్ ముజమ్మిల్ షకీల్, డాక్టర్ ఆదిల్ అహ్మద్లను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఇద్దరు డాక్టర్లది కూడా జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ ప్రాంతం. వారి నుంచి 360 కిలోల అమ్మోనియం నైట్రేట్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వాటితో పాటు AK-47 తరహా రైఫిల్స్, పిస్టల్స్, బాంబ్ టైమర్స్, ఇతర పేలుడు పదార్థాలను, మారణాయుధాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఉత్తరప్రదేశ్లోని సహరన్పూర్లో మొదట ఆదిల్ అహ్మద్ను అరెస్ట్ చేయడంతో ఈ ఇద్దరు డాక్టర్ల ఉగ్ర కుట్ర బయటపడింది. ఫలితంగా ఫరీదాబాద్కు సంబంధించి లీడ్ కూడా తెలిసింది. భారీ మొత్తంలో పేలుడు పదార్థాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడు సీన్ 2, లక్నో, ఉత్తరప్రదేశ్, నవంబర్ 10, 2025. సీన్ జరిగింది ఇప్పుడు లక్నోలో. డాక్టర్ షహీన్ షాహిద్ పేరున్న ఓ లేడీ డాక్టర్ని పోలీసులు లక్నోలో అదుపులోకి తీసుకున్నారు. ఆమె నుంచి ఓ AK-47 రైఫిల్ని స్వాధీనం చేసుకున్నారు. అంతేకాదు, కారులో కూడా చాలా క్యాట్రిడ్జ్లు ఉన్నట్లు గుర్తించారు. పోలీసులు చెప్పింది ఏంటంటే, జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చి ఫరీదాబాద్లో పేలుడు పదార్థాలతో దొరికిపోయిన ఇద్దరు డాక్టర్లకి ఈమెకి ఏదో లింక్ ఉంది అని. జమ్మూ కాశ్మీర్ డాక్టర్లను ఆపరేట్ చేస్తున్న సేమ్ నెట్వర్కే ఈమెని కూడా ఆపరేట్ చేస్తోంది అని కౌంటర్ టెర్రర్ పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇప్పుడు సీన్ 3, గుజరాత్ అండ్ హైదరాబాద్, నవంబర్ 8, 2025. ఇది 2 రోజుల ముందు జరిగింది. గుజరాత్కు చెందిన ATS అధికారులకు ఉగ్ర కదలికలకు సంబంధించి ఓ లీడ్ దొరికింది. గుజరాత్లోని అహ్మదాబాద్, ఇక మెహసానా ప్రాంతాలతో పాటు హైదరాబాద్లోనూ ఏకకాలంలో మెరుపు దాడులు చేశారు. హైదరాబాద్కు చెందిన డాక్టర్ అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్ అనే డాక్టర్ పెద్ద మొత్తంలో రైసిన్ అనే ప్రమాదకరమైన రసాయనాన్ని తయారు చేస్తున్నట్లు వాళ్ళు గుర్తించారు. ఈ డాక్టర్ చైనాలో MBBSని పూర్తి చేసుకుని హైదరాబాద్ బేస్డ్గా తన కార్యకలాపాలను నిర్వహిస్తున్నారు.
ఏటీసీ సోదాల్లో విదేశీ తుపాకులు, రైసిన్ తయారీ కోసం పెద్ద మొత్తంలో సేకరించిన ఆముదాన్ని గుర్తించారు. ఈ రైసిన్ అనేది ప్రపంచంలోనే అత్యంత విషపూరిత పదార్థాల్లో ఒకటి. క్షణాల్లోనే మనిషి ప్రాణాలు తీయగలిగే శక్తి ఈ రైసిన్కు ఉంటుంది. ఆ డాక్టర్ అహ్మద్ మొహియుద్దీన్ని అరెస్ట్ చేసి గుజరాత్కు తీసుకువెళ్లారు ఏటీఎస్ అధికారులు. ఇప్పుడు సీన్ 4 అత్యంత కీలకం ఇది. Car blast in Delhi, November 10, 2025. Delhi Errakota సమీపంలో కారు ఒక్కసారిగా బ్లాస్ట్ అయింది. చూస్తుండగానే 9 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. మెట్రో స్టేషన్కు అతి సమీపంలో ట్రాఫిక్ సిగ్నల్లో జరిగిన ఈ పేలుళ్లో సంచలన విషయాలు ఇప్పుడు వెలుగు చూస్తున్నాయి. ఎర్రకోట సమీపంలోని ఓ మసీదు ప్రాంగణంలో పేలుడుకు గురైన కారు 3 గంటల పాటు పార్క్ చేసి ఉంచినట్లు అధికారులు గుర్తించారు. మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతం నుంచి సాయంత్రం 6:20 వరకు ఈ కారును పార్కింగ్లోనే ఉంచి ఆ తర్వాత దాన్ని బయటకు తీసుకొస్తున్న ఒక వ్యక్తి విజువల్స్ ను సీసీటీవీ ఫుటేజ్ లో పోలీసులు గుర్తించారు. కారు నడుపుతున్న వ్యక్తిని డాక్టర్ మహమ్మద్ ఉమర్ అని పోలీసులు తేల్చారు. పేలుడు జరిగిన ప్రాంతంలో అమ్మోనియం నైట్రేట్ ట్రేసెస్ ఉన్నట్లు ప్రాథమికంగా పోలీసులు నిర్ధారించారు. డిటోనేటర్లు కూడా గుర్తించారని తెలుస్తోంది. అంటే ఇది ఆత్మాహుతి దాడిలా జరిగిందా? ఫరీదాబాద్లో పట్టుబడిన డాక్టర్ల గురించి వార్తలు బయటకు వచ్చిన తర్వాత ఎర్రకోట దగ్గర బ్లాస్ట్ కు ప్లాన్ చేశారా? ఏదైనా ఉగ్ర సంస్థ మొత్తంగా ఈ డాక్టర్లతో ఈ ఆపరేటింగ్ నెట్వర్క్ ను మెయింటైన్ చేస్తుందా? నిజమైతే వాళ్ళ ప్లాన్ ఏంటి? ఢిల్లీ బ్లాస్ట్ కోసమే ఇదంతా చేశారా, లేదా మరేదైనా పెద్ద ప్లాన్లో ఉన్నారా? దీని అంతటి కోసం పవిత్రమైన వైద్య వృత్తిని ఎంచుకొని ప్రాణాలు పోసే వైద్యులతోనే ప్రాణాలు తీయించే ప్లాన్ చేస్తున్నారా? సంచలన విషయాలన్నీ మరికొద్ది రోజుల్లోనే వెలుగు చూడనున్నాయి.